కుంభమేళా పుణ్యతాణాలకు పోయిన సోషల్ మీడియా వాళ్ళు ఆడ పూసలు అమ్ముకుంటున్న ఓ పిల్లను బాగా ఫేమస్ చేసిర్రు. అందరు పోయి ఆమె ముంగట గొట్టాలు పెట్టే వరకు పాపం ఆమె పనంతా ఖరాబ్ అయిపోయింది. వీళ్ళందరి బారి నుంచి కాపాడుకునేటందుకు ఆమె ఇంటోళ్ళు వాళ్ళ సొంతూరుకు తీసుకుపోయారు ఆ పిల్లను. వాళ్ళ ఇంటి అడ్రస్ దేవులాడి దేవులాడి ఆడ కూడా నిమ్మలం లేకుండా చేసిర్రు. ఇప్పుడు ఆ పిల్లను ఓ సినిమా ప్రొడ్యూసర్ బొంబాయి పట్టుకొచ్చి కట్టు బొట్టు మార్చి సినిమాలల్లో ఛాన్స్ ఇచ్చిండు. సోషల్ మీడియాలో ఫేమస్ అయితే అందరికి అట్నే అవుతుందని ఏం లేదు. అసోంటి ఫేమ్ నీళ్ళ బుడగ అసోంటిది, ఎంతసేపు ఉంటుందో తెలియనే తెలియదు. గా పిల్ల లెక్కనే ఇంకో బుజ్జిని కూడా వీడియో తీసి కోనసీమ మోనాలిసా అని కొంతమంది సోషల్ మీడియాలో వీడియోలు ఇడిచిర్రు. ఇగో గిట్ల కేసుల పాలు కూడా అయ్యిర్రు.
కూసే కోడి వచ్చి మేసే కోడిని చెడగొట్టుడు అంటే ఇదే కావచ్చు. ఈడ పూసలు అమ్ముకుంటున్నది కదా బుజ్జి. ఈ బుజ్జిని సీక్రెట్ గా వీడియో తీసి కుంభమేళ మోనాలిసా లెక్క మన కోనసీమ మోనాలిసా అనుకుంటా కోనసీమ జిల్లా ముమ్మిడివరం కాడుండే దేవిశ్రీ ప్రసాద్ అనేటైన వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిండు. ఇక ఆ వీడియో బాగా వైరల్ అయిపోయింది. పాపం ఆమె కష్టమేద ఆమె చేసుకుంటా పూసలమ్మి ఇంటికింత ఆదరువైతున్నదా బుజ్జి. సిహెచ్ గున్నేపల్లి కాడైన సత్యమ్మ తల్లి జాతరల ఈ మైనర్ బుజ్జి పూసలమ్ముతుంటే దేవిశ్రీ ప్రసాద్ అనేటైన వీడియో తీసి ఇన్స్టాగ్రామ్ లో పెట్టిండు. ఇక కోనసీమ మోనాలిసా అనుకుంటా రీల్ పెడితే అది మస్తు వైరల్ అయిపోయింది. ఈ రీల్ కు మస్తు వ్యూస్ వచ్చినాయి. ఆ బుజ్జి బడికి పోతే తోటి పిల్లగాళ్ళంతా ఎక్కిరిచుడు పెట్టిరిగా. పాపం బుజ్జి అలా ఎక్కిరింపులు తట్టుకోలేక ఇంటికొచ్చి ఏడుస్తుంటే ఏమైంది బిడ్డ అని చిన్నమ్మ అడిగిందట. నా వీడియోను ఎవరో ఇన్స్టాగ్రామ్ లో పెడితే అది చూసి నా దోస్తులు ఎక్కిరిస్తున్నారని చెప్పిందట. నువ్వు బాధపడకు వాళ్ళ సంగతి చెప్తా అని బుజ్జి చిన్నమ్మ సీదా పోయి ముమ్మిడివరం పోలీసులకు ఫిర్యాదైంది. ఇక పోలీసులు కేసు రాసుకొని వీడియో తీసిన ఆయన కోసం ఎంకులాడుతున్నట్టు. ఇప్పుడు వీడియోలతోటి ఫేమస్ అయితే ఆ ఫేమ్ ఎంతసేపు ఉంటుందో తెలియదు కానీ చుట్టుముట్టుండేటోళ్ళ సూటిపోటి మాటలు అయితే ఎల్లకాలం ఉంటాయి. ఒకరికి పేరు వచ్చినా ఫేమస్ అయినా ఓర్చుకునే సమాజం కాదు కదా మనది. ఎట్లా కింద పడేయాలనే చూస్తుంటదా. ఇక ఆ బుజ్జిని ఫేమస్ చేసి మీరు మంచి చేయాలనుకున్నా ఒక్కోసారి ఇట్లా రివర్స్ కూడా అవుతుంటది. అలా పర్మిషన్ లేకుండా వీడియోలు చేసుడు కూడా తప్పైతది. ఎవరో ఏదో చేస్తే వర్కౌట్ అయింది కదా అని మనం కూడా అట్లనే చేద్దాం అనుకుంటే ఇగో ఇట్లా పోలీస్ స్టేషన్లో పడే కథ అవుతుంది. చూసుకోరు మరిగా.